అద్భుతమైన రీతిలో విభాగం చేశారు ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకున్నారు తీసుకుని ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు ఆరు నెలలుగా విభాగం చేశారు ఇందులో దక్షిణాయనమంతా ఉపాసన కాలం అంటే ఇప్పుడు ప్రారంభమైందే ఇదంతా ఉపాసన ఉపాసన అంటే ఆసన అంటే కూర్చోనుట ఉపా అంటే దగ్గరగా భగవంతుడి గురించి ఎక్కువగా ఆలోచించి పుణ్యకర్మలు చెయ్యడానికి యోగ్యమైనటువంటి కాలమేదో దానికి దక్షిణాయనమని పిలుస్తారు దక్షిణాయనము ఉత్తరాయణము దక్షిణాయనమంతా దేవతలకి రాత్రి ఉత్తరాయణం అంతా దేవతలకి పగలు దేవతల దృష్టిలో మనకొక సంవత్సరం అయితే వాళ్ళకొక రోజు అవుతుంది అందుకని ముందు ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకుంటారు సంవత్సరం ఉత్తరాయణం దక్షిణాయనంగా విడిపోతుంది మళ్ళీ ఈ దక్షిణాయనం ఉత్తరాయణం పన్నెండు నెలలుగా విడుతుంది మళ్ళీ నెల ఒక ప్రమాణం మళ్ళీ ఆ నెల శుక్లపక్షం కృష్ణపక్షంగా విడిపోతుంది